అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెన్ను సుశీలారామం గారు రచించిన చేజార్చుకున్న స్వర్గం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఉదయం 9 గంటలవుతోంది. హడావిడిగా తయారవుతున్నాడు రమేష్. అదేంట్రా అప్పుడే రెడీ అవుతున్నావు? రోజు 9:30 కదా బయలుదేరేవాడివి. ఒరే కార్తీక్, అవి పూర్వం రోజులురా. మా కొత్త మేనేజరు చాలా స్ట్రిక్టు, టైం మెయింటైన్ చేయకపోతే ఊరుకోదు. ఓహో, లేడీ మేనేజర్ వచ్చిందని చెప్పావు కదూ. కొత్త పిచ్చోడు పొద్దెరగడన్న సామెతలా ప్రమోషన్ మీద వచ్చిన మీ మేనేజర్ మేడంకి కోతికి కొబ్బరికాయ దొరికినట్టు సంబరంగా ఉంటుంది. అందుకే అలా ఫోజు కొడుతూ హంగామా చేస్తోంది. చూస్తూ ఉండు, 4 రోజులు గడిచేసరికి ఆవిడగారే లేటుగా రావటం మొదలెడుతుంది. ఈ ఆడ మలయాళం ఫోజులు టెక్కులు నాకు తెలుసు కదా. ఓకే కార్తీక్, ఆవిడ గురించి అలా మాట్లాడుకురా. ఆవిడ వర్క్ విషయంలో ఎంత స్ట్రిక్ట్గా డిసిప్లిన్డ్గా ఉన్నా మనిషి మాత్రం చాలా మంచిది. ఏంట్రోయ్, మీ మేనేజర్ని అప్పుడే కాకపట్టే పనిలో పడ్డావా? లేక చాలా అందంగా ఉంటుందన్నావు, ఏమైనా లైన్ వేస్తున్నావా? అయినా నీకు మ్యారేజ్ సెటిల్ అయిపోయింది కదరా. పోనీలే, ఈలోపు ఎంజాయ్ చెయ్యి. ఛ నోర్మి, ఆవిడకు పెళ్ళైపోయిందిరా. ఆవిడ గురించి తప్పుగా మాట్లాడినా ఆలోచించినా కళ్ళు పోతాయిరా. సరే నేను వెళ్తాను. నా మ్యారేజ్కి ఓ 10-15 రోజులు లీవ్ శాంక్షన్ చేయమని అడగాలి. రమేష్, నీతో మాట్లాడాలిరా. ఇప్పుడు వీలు పడదు అని అనకు. స్కూటర్ మీద ఫాస్ట్గా వెళ్తే 20 నిమిషాల్లో బ్యాంక్లో ఉంటావు కనుక ఒక్క 10 నిమిషాలు అలా కూర్చొని నే చెప్పేది విను. ఒరేయ్, నేను ఎంతకాలమని నీ మీద ఆధారపడి బ్రతకను? నా పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా ఉంది. ఎక్కడికెళ్ళినా పనిలేదు పొమ్మనేవాళ్లే. కార్తీక్, నువ్వన్నది నిజమే. ఇంతకాలం నేనొక్కడనే గనక సరిపోయింది. వచ్చే నెలలో నాకు పెళ్లి జరుగుతుంది. నా భార్య వచ్చాక ఇప్పట్లా నిన్ను నా దగ్గర ఉంచుకోవటం కుదరదురా. ఈ మాట నీకెలా చెప్పాలని సతమతమవుతున్నాను సనుగుతూ చెప్పాడు రమేష్. రమేష్, ఇంతవరకు నన్ను భరించినందుకు నీకెంతో రుణపడి ఉన్నానురా. రేపట్నుంచి నా దారి నేను చూసుకుంటాను. స్నేహితుడి పరిస్థితికి రమేష్ ఎంతో నొచ్చుకున్నాడు. కార్తీక్, మా మేనేజర్ మేడము చాలా మంచిది. పోనీ నువ్వోసారి వచ్చి ఆవిడ్ని కలవకూడదు? నేను కూడా నీకు సపోర్టుగా మాట్లాడతాను. మా బ్యాంక్లోనే ఆ పని ఈ పని చేస్తూ ఆవిడ దగ్గర విశ్వాసంగా నడుచుకుంటుంటే ఆమెకు చాలామంది కస్టమర్స్తో పరిచయం ఉంటుంది గనక నిన్ను రికమెండ్ చేసి ఎవరి దగ్గరైనా పని ఇప్పిస్తుంది. ఈరోజే మా బ్యాంకుకి రాకూడదు?
మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో బ్యాంకుకి వెళ్లాడు కార్తీక్. రారా, మా మేడం ఇప్పుడే కాస్త తీరిగ్గా ఉన్నారు, పద ఆవిడ దగ్గరికి వెళ్దాం. కార్తీక్ని తీసుకుని మేనేజర్ క్యాబిన్లోకి వెళ్లాడు రమేష్. లోపలికెళ్లగానే ఇద్దరూ మేనేజర్ని విష్ చేశారు. టేబుల్ మీదున్న పేపర్లు చూస్తున్నదల్లా తలపైకెత్తి చూసింది కావేరి. మేడం, వీడు నా బెస్ట్ ఫ్రెండ్. కావేరిని చూసిన కార్తీక్ నోట మాటరాక దిగ్భ్రాంతిగా ఉండిపోయాడు. మీ పేరు కావేరి కదూ? ఈసారి ఆశ్చర్యపడటం ఆవిడ వంతైంది. అవును, నా పేరు మీకెలా తెలుసు? ఇంతకీ మీరెవరు? ఇంతకు మునుపు మిమ్మల్ని ఎక్కడా చూసినట్టు లేదే. ఇంకా షాక్ నుంచి కోలుకోని కార్తీక్ వెంటనే నోరు విప్పలేదు. మేడం, వీడి పేరు కార్తీక్. ఊరు పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు. ఈ వయసుకే వీడు పడరాని పాట్లన్నీ పడ్డాడు. అతని మధ్యలోనే ఆపింది Kaveri. Stop stop mister Ramesh, మీ ఫ్రెండ్ పడ్డ పాట్లేవో నేను చెప్పనా? వెటకారంగా అడిగింది. ఇంకక్కడ నిలబడలేక చివుక్కున వెనతిరిగి బయటపడ్డాడు కార్తీక్. అయోమయావస్థకు గురైన రమేష్, ఎక్స్క్యూజ్ మీ మేడం, ఇప్పుడే వస్తాను అంటూ కార్తీక్ వెనకే బయటకొచ్చేశాడు. అప్పటికే బ్యాంక్ బయటకొచ్చేసిన కార్తీక్ని వేగంగా వెళ్లి అడ్డుకున్నాడు. ఏంట్రా, ఏంటిదంతా? ఆవిడ పేరు నీకెలా తెలుసు? ఆవిడతో నీకు ముందే పరిచయం ఉందా? నీ గురించి కూడా ఆమె తెలిసంటూ మాట్లాడుతుందేంటి? నాకంతా అయోమయంగా ఉంది. అసలు విషయం ఏంటో త్వరగా చెప్పరా, నాకు తెగ సస్పెన్స్గా ఉంది. స్నేహితుణ్ణి బలవంతం చేశాడు. ఒరే రమేష్, ఇప్పుడు నన్నేం అడక్కు. ఏదీ చెప్పే మూడ్లో నేను లేను. నేనింటికెళ్ళిపోతున్నాను. అక్కడ్నుంచి వడివడిగా వెళ్ళిపోయాడు కార్తీక్. ఎలా ఇంటికొచ్చి పడ్డాడో అతనికే తెలీదు. అతని చెవుల్లో జట్టు విమానం పోతున్నంత రోదగాను, తల్లో నరాలు చిట్లిపోతున్నట్టుగాను, ఒళ్లంతా చచ్చుబడిపోయినట్టుగానూ ఉంది. గదిలో నేల మీద వాలిపోయాడు కార్తీక్. కావేరి, కావేరి బ్యాంక్ మేనేజర్గా చేస్తుందా? మనిషిలో అప్పటికి ఇప్పటికీ ఏమాత్రం మార్పు రాలేదు. కొత్తగా కళ్లకు జోడొచ్చింది. అది కూడా అదనపు అలంకారంగానే ఉంది ఆమెకు. కడిగిన ముత్యంలా, బాపు గీసిన బొమ్మలా, దివి నుంచి దిగివచ్చిన అప్సరసలా ఉంటుంది కావేరి. ఆ అప్సరస తన సొంతం కావాల్సింది. కాని తనే చేజేతులా చేజార్చుకున్నాడు. అతని మస్తిష్కం గతంలోకి పరుగుపెట్టింది. ఆ రోజు వీధిలోంచి ఇంటికొస్తూనే తండ్రిని గట్టిగా పిలిచాడు కార్తీక్. నానా, నానా! చేతిలో ఉన్న భగవద్గీత పక్కనే పెట్టి లేచి తన గదిలోంచి హాల్లోకొచ్చాడు భగవాన్లు. నానా, నేను ఆఫీస్ నుంచి వస్తుంటే బజార్లో దామోదరం కనిపించాడు. ఉత్సాహంగా చెబుతున్న కొడుకును ప్రశ్నార్థకంగా చూశాడు భగవాన్లు. అబ్బా, నీకు ఇంత మతిమరుపు వచ్చేసిందేమిటి నాన్నా? దామోదరాన్ని అప్పుడే మర్చిపోయావా?
ఒరే అబ్బాయ్, నాకు వయసు పైబడింది. ఇప్పుడు చెప్పిందే ఇంకాసేపటికి మర్చిపోతున్నాను. మరి ఈ దామోదరం ఎవరు? అతగాడి గురించి నాకు ఎప్పుడు చెప్పావు? ఏమని చెప్పావు? ఆ కథా కమానిషు? తండ్రి మాటల్ని మధ్యలోనే అడ్డుకున్నాడు కార్తీక్. నాన్నా, నీకు కథా కమామిషులు వినిపించడానికి నాకిప్పుడు ఓపిక లేదు, కాని ఆ దామోదరం గురించి క్లుప్తంగా చెప్తాను విను. భూపతిని, రంగరాజుని, డేవిడ్ని మలేషియా పంపించాడే చెప్పానే, ఆ దామోదరం ఇప్పుడు బజార్లో కలిశాడు. అతను మలేషియా పంపిన ముగ్గురు అక్కడ లక్షలు సంపాదిస్తున్నారట. ఏంటయ్యా నువ్విక్కడ గొర్రెతోకలాంటి ఉద్యోగం పట్టుకుని వేలాడుతున్నావు? వయసులో ఉన్నప్పుడే 4 డబ్బులు సంపాదించుకొని వెనకేసుకోవాలి. నేను మలేషియా పంపిన వాళ్ళంతా లక్షలు గడించుకొనొచ్చి ఇక్కడ పెద్ద పెద్ద బిజినెస్లు చేసుకుంటూ ఎంతో ఎత్తులో ఉన్నారు. నువ్వు మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు బతుకుతావా? నీకు సమ్మతమైతే చెప్పు, నిన్ను కూడా మలేషియా పంపే ఏర్పాట్లు చేస్తాను. ఏదో మనం మనం ఒక క్యాస్ట్ వాళ్ళం గనక ఆ అభిమానం కొద్దీ నీకు ఇలాంటి అవకాశం ఇవ్వాలనుకుంటున్నాను అన్నాడు నాన్న. ఉత్సాహంగా చెప్పుకుపోతున్నాడు కార్తీక్. భగవాన్లు ముఖంలోకి వెలుగొచ్చేసింది. ఒరే బాబూ, నువ్వు తక్షణం మలేషియా వెళ్లే ప్రయత్నం చెయ్యరా. దామోదరాన్ని పట్టుకుని నువ్వు మలేషియా వెళ్ళి డబ్బు సంపాదించుకొచ్చావంటే మన దరిద్రం తీరిపోయి రాజాల్లా దర్జాగా బతికేయొచ్చు. ఇంకా ఆలస్యం చేయకు, లేకపోతే నీకు దక్కాల్సిన బంగారం లాంటి అవకాశాన్ని వేరేవాడు తన్నుకుపోగలడు. అయినా ఇందాకే దామోదరానికి నీ అంగీకారం చెప్పేక ఇంటికెళ్ళి మా నాన్నతో ఆలోచించుకొస్తానని చెప్పావా ఏంటి? ఇలాంటి విషయాల్లో జాగు పనికిరాదురా. తక్షణం దామోదరం దగ్గరికెళ్ళు. ఆగాగు, నీతో నేను కూడా వస్తాను అతగాడి దగ్గరకు. హడావిడి పడిపోతున్నాడు భగవాన్లు. నాన్నా, ఏంటా హడావిడి? నేనిలా వెళ్ళగానే అలా ఫ్లైట్ ఎక్కిచ్చేస్తాడనుకుంటున్నావా దామోదరం? దానికి చాలా ఖర్చు అవుతుంది. అందరికీ అయితే 1,00,000, నాకు కాబట్టి 80,000 తీసుకుంటానన్నాడు. తెలిసిందా? పొంగిపోతున్న పాల మీద నీళ్లు చిలకరించినట్లు భగవాన్లు సంతోషం ఒక్కసారిగా చెప్పబడిపోయింది. 80,000? అంత డబ్బు మన దగ్గర లేదు కదరా. ఉసూరు మంది అతని మనసు. లేదని నాకు తెలీదా? ఎక్కడో ఒకచోట సంపాదించి అంత డబ్బు దామోదరం చేతిలో పెడితేనే మన పని జరుగుతుంది. నిట్టూరుస్తూ అక్కడున్న కుర్చీలో కూలబడ్డాడు భగవాన్లు. కార్తీక్ కూడా తండ్రి పక్కనున్న కుర్చీలో చతికిలబడ్డాడు. ఇప్పుడు మన దగ్గర అంత డబ్బు లేదు. ఇక్కడ మనకు అంత డబ్బు అప్పుగా ఇచ్చే నాథుడు లేడు. కాని నీ అత్తవారిని అడగరా? కొడుక్కి సలహా ఇచ్చాడు భగవాన్లు. అత్తవారా? ఇంకా పెళ్లి కాలేదు కదా, అందుకే ఇప్పుడే వాళ్లను డిమాండ్ చెయ్యాలి. డిమాండ్ చేస్తే ఇస్తారంటావా నాన్నా? చచ్చినట్టు ఇచ్చి తీర్తారు. ఒకవేళ అంత పైకం వాళ్ళు సర్దుబాటు చెయ్యలేమంటే?
వాజమ్మలా మాట్లాడుకురా. కాబోయే అల్లుడి హోదాలో వెళ్ళడిగితే తల తాకట్టు పెట్టైనా సరే ఇచ్చి తీరతారు. అల్లుడా మజాకా? కాదు కూడదు మేం ఇవ్వలేము అన్నారనుకో, 10 రోజుల్లో జరగబోయే పెళ్లి క్యాన్సిల్ అను. చచ్చినట్టుగా మన దారికొస్తారు. ఇప్పటి మార్కెట్ బట్టి నువ్వు 3 లక్షలన్నా పలుకుతావరా అబ్బాయి. మొలతాడు కట్టి మగాడైతే చాలు, వాడికి ఏం ఉండని లేకపోని క్యూలో నిలబడి అమ్మాయి తల్లిదండ్రులు పెళ్లి కొడుకుల్ని ఎగరేసుకుపోతున్నారు. కంగారు పడకురా, నిదానించరా అంటే నా మాట లక్ష్య పెట్టావా? పిల్ల రంభలా ఉందని వాళ్ళిచ్చే ముష్టి కట్నానికి తలొంచావు. అప్పుడు నిన్ను ఏ శనిదేవత ఆవహించుంటుంది. ఆ పిల్ల తప్పించి నీ కంటికేమీ ఆనలేదప్పుడు. ఇప్పుడు చూడు ఎలాంటి చిక్కొచ్చి పడిందో. ఇప్పటికైనా మించిపోయింది లేదు. వాళ్ళు మనం అడిగిన డబ్బు ఇవ్వలేమంటే తక్షణం నేను పెళ్లిళ్ల పేరయ్యను కలిసి 2 లక్షల పైచిలుకు కట్నమిచ్చే సంబంధాన్ని వారం తిరగకుండానే సెటిల్ చేస్తాను. అప్పుడు నీకింకా ఏ సమస్య ఉండదు. ఇంకా ఆలస్యం చేయకు. ఊళ్ళోనే గనక వెంటనే నీ కాబోయే అత్తారింటికెళ్ళి మాట్లాడిరా. శుభస్య శీఘ్రం అన్నారు పెద్దలు అంటూ కొడుకుని తొందర పెట్టాడు. అలాగే నాన్న, ఇప్పుడే వెళ్తాను చెబుతూనే లేచి చెప్పులేసుకుని వీధిలోకి వెళ్ళిపోయాడు కార్తీక్. ఎవరు? అల్లుడుగారా? రండి బాబు రండి, ఇలా వచ్చి కూర్చోండి. ఏవోయ్ రత్నమాణిక్యం, అల్లుడుగారొచ్చారు. వెంటనే ఏదన్నా మంచి టిఫిన్ చేసి పట్టుకురా. అమ్మాయి కావేరి, ఇలా రామ్మా. తెగ హడావిడి పడిపోతున్నాడు కార్తీక్ కాబోయే మామ మంగారావు గారు. లోపల్నుంచి రత్నమాణిక్యం వచ్చి అల్లుణ్ణి పలకరించి వెళ్ళింది. గుమ్మం చాటు నుంచి తొంగి చూస్తూ సిగ్గులు మొగ్గ అయ్యింది కావేరి. కుర్చీలో కూర్చున్నాక విషయం వివరించాడు కార్తీక్. గుండె గుభిల్లిమంది ముసలాయనకు. ఏం మాట్లాడాలో తోచక కిమ్మనకుండా ఉండిపోయాడు. అసహనంగా కుర్చీలో కదిలాడు కార్తీక్. ఏంటండి అలా ఉండిపోయారు? మాట పలుకు లేకుండా ఉన్నారు. ఏమిటి దీనికి అర్థం? మీ అల్లుడు మలేషియా వెళ్లి లక్షలు గడించుకొస్తే మీకు మాత్రం సంతోషం కాదు? కాదని ఎవరున్నారు బాబు? కాని పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు త్రాగటం మంచిది. మీరే ఆలోచించండి నజగుతూ అన్నాడు మంగారావు. ఇది పోటీ ప్రపంచమండి. చదువుల్లోనూ ఉద్యోగాల్లోనూ వ్యాపారంలోనూ అందరికీ ఇది పరుగు పందెం లాంటిదే. ఆ పందెంలో ఏమాత్రం వెనకడుగు పడిందా వాణ్ణి అట్టడుక్కి నెట్టేసి ఆ వెనకున్నవాడు ముందుకు దూసుకుపోతాడు. ఏదో నేను తెలుసున్నవాణ్ణి, ఒకే కులం వాణ్ణి కనుక ఆ దామోదరం నాకు ఈ అవకాశం కల్పిస్తున్నాడు. కాని బంగారం లాంటి అవకాశం అందరికీ దొరకదండి. ఇక్కడుంటే ఏమవుతుంది? జీవితమంతా చాకరీ చేసినా ఎదుగు బొదుగులేని జీతం రాళ్లతో ఈసురోమంటూ బతకాల్సిందే. అదే మలేషియా వెళ్ళి ఓ 5 ఏళ్లపాటు ఉండి వచ్చాననుకోండి, జీవితాంతం కాలు మీద కాలేసుకుని దర్జాగా బ్రతికేయొచ్చు. నేను చెప్పాల్సిందంతా చెప్పాను. మరి మీరెప్పుడు ఏర్పాటు చేస్తారు డబ్బు? ఎప్పుడో అంటే కుదరదు, అంతా వారం రోజుల్లో జరిగిపోవాలి. ఆ పైన చాలా తతంగా ఉంటుంది. మనం దామోదరంకి డబ్బిచ్చేస్తే అతని ఏర్పాటుల్లో అతనుంటాడు.
వింటున్న కావేరి మనసంతా చేదు తిన్నట్లుగా అయింది. వంటగదిలో ఉన్న రత్నమాణిక్యం చెవిన కూడా పడ్డాయి కార్తీక్ మాటలు. ఆమెకు కూడా కంగారుగాను కాళ్ళు చేతులు ఆడటం లేదు. మంగారావు పరిస్థితి సరే సరే. పెళ్లి 10 రోజుల్లో ఉందనగా కాబోయే అల్లుడు స్వయంగా వచ్చి అలాంటి డైనమైట్ లాంటి ప్రపోజల్ పెడితే ఎవరు మాత్రం ఏం చేయగలరు? బాబూ, నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. మీరు కూడా మీ ప్రయత్నం మీరు చెయ్యండి. నేను ఎప్పుడూ ఎవరి దగ్గర చేయి చాచి ఎరగను. ఇక్కడ నాకు అంతగా పరిచయస్తులు కూడా లేరు. నా మీద నమ్మకం పెట్టుకోకండి. నాంచుతూ ఇంకా ఏదో చెప్పబోతున్నాడు మంగారావు. అప్పటికే కార్తీక్ ముఖం కల తప్పిపోయింది. అంటే ఏమిటి మీ ఉద్దేశం? నీకు నేను ఏమీ ఇచ్చేది లేదని ఇండైరెక్ట్గా తెలివిగా చెప్తున్నారన్నమాట. కాబోయే అల్లుడితో మాట్లాడాల్సిన విధానం ఇలాగేనా? ఎవరి దగ్గర చేయి చాచి ఎరగనంటారేంటి? అవసరమైతే కాళ్ల మీద పడైనా సరే కార్యం సాధించుకురావాలి. అన్నీ నా నోటితో పలికిస్తున్నారు గాని ఆ మాత్రం తెలీదా మీకు? అయినా ఎవరి దగ్గర చేయి చాచడం ఎందుకండి? మీకు సొంత ఇల్లుంది, దాన్ని కుదవ పెడితే ఎవరైనా ఇస్తారు డబ్బు అంటూ మామగారికి సలహా ఇచ్చాడు కార్తీక్. బాబూ, ఇంటి మీద ఇప్పటికే చాలా తెచ్చుకున్నాము. ఓ, అలాగైతే ఇల్లు అమ్మేయండి. అంతవరకు సహనంగా ఉన్న కావేరి ఇక తనని తాను కంట్రోల్ చేసుకోలేక హాల్లోకొచ్చేసింది. ఇల్లు అమ్మేయమని బాగానే సలహా ఇస్తున్నారు. కాని ఆ తర్వాత మా అమ్మా నాన్నల్ని ఎక్కడుండమంటారో అది మీరే చెప్పండి. కావేరి అలా తన ఎదుటికొస్తుందని గాని అంత ధైర్యంగా మాట్లాడుతుందని గాని ఊహించని కార్తీక్ కంగు తిన్నాడు. మంగారావు కంగారు పడిపోయాడు. అమ్మా కావేరి, నువ్వెందుకొచ్చావమ్మా ఇక్కడికి? ఇది పెద్దవాళ్ల వ్యవహారం, నీ జోక్యం తగదు. నువ్వు చిన్నపిల్లవి, లోపలికెళ్ళు అంటూ కూతుర్ని గద్దించాడు ఆయన. నానా, నువ్వన్నట్లు నేనేం చిన్నపిల్లను కాను. డిగ్రీ కంప్లీట్ చేసిందాన్ని, మంచి చెడు తెలుసున్నదాన్ని. కావేరి, నువ్వు మంచి చెడు ఎరిగిన దానివైతే ఇలా మాట్లాడవు. నువ్వు మీ అమ్మానాన్నలకు ఒక్కగానొక్క కూతురివి. సో ఈ ఇల్లు నీకు చెందాల్సింది. ఎప్పుడో దక్కాల్సిందాన్ని ఇప్పుడు ఉపయోగించుకుందాము అనుకుంటున్నాను. మీ అమ్మానాన్నల్ని ఎక్కడ ఉండమంటారని కదూ అడిగావు? ఈ ప్రపంచంలో అందరూ సొంతిళ్లలోనే ఉంటున్నారనుకుంటున్నావా? డబ్బు విసిరేస్తే మనకు నచ్చిన అద్దింట్లో ఉండొచ్చు. నేను మా నాన్న అద్దింట్లోనేగా ఉంటుంది. సారీ, ఆ పని మా నాన్న చేస్తానన్నా దానికి నేను అంగీకరించను. ఈ ఇంటిని ఎంతో కష్టపడి కట్టుకున్నారు నా తల్లిదండ్రులు. ఓ పక్క పోషణ అద్దెకిచ్చుకుని ఆ డబ్బుతో తమ అవసరాలు తీర్చుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఇంటిని అమ్మమనడం సమంజసం కాదు. అది జరిగే పని కూడా కాదు. మీరు ఎక్కడైనా ట్రై చేసుకోండి.
నిర్మోహమాటంగా చెప్పేసింది కావేరి. అంతే, కార్తీక్ ముఖం యాసిడ్ పోసినట్లుగా వికృతంగా మారింది. అల్లుడిని చూసి తెగ గాబరా పడిపోయాడు మంగారావు. బాబూ, అమ్మాయి మాటలు ఏం పట్టించుకోకండి. అమ్మాయికి నేను నచ్చ చెప్పుకుంటాను. మీరడిగినట్లు ఈ ఇల్లు అమ్మకానికి పెట్టేసి ఈ ఇంటి మీద తెచ్చుకున్న బాకీ పోను మిగిలిన డబ్బు తెచ్చి మీకిస్తాను. అవును, మీరన్నమాట సబబుగానే ఉంది. ఈ ఇల్లు మీకు అమ్మాయికి చెందాల్సింది. ఎప్పుడో మా తదనంతరం తీసుకోవాల్సింది. ఇప్పుడు మీ అవసరార్థం అమ్మడంలో తప్పేం లేదు. నాన్నా! కోపంగా పిలిచింది కావేరి. నేనసలు ఈ పెళ్ళే చేసుకోను. నా మాట కాదని ఇల్లు అమ్మాలనుకుంటే మాత్రం తర్వాత విచారించాల్సొస్తుంది. ఆమె మాటలు కార్తీక్లో ఆవేశాన్ని పెంచాయి. ఏంటి నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు? నువ్వు ఆడపిల్లవు, ఆ మాట మర్చిపోకు. ఓసారి పెళ్లి కుదిరి తాంబూలాలు పుచ్చుకొని పెళ్లికి ముహూర్తం నిర్ణయించాక ఆ పెళ్లి ఆగిపోతే నీకీ జన్మకి పెళ్లి జరగదు. ఏంటి శపిస్తున్నారా? నాకీ జన్మలో పెళ్లి జరక్కపోయినా నాకొచ్చే నష్టం ఏమీ లేదు. కాని నా తల్లిదండ్రులకు మాత్రం నిలువ నీడ లేకుండా చెయ్యను. వాళ్లకు నేను తప్ప ఎవరూ లేరు. వాళ్ల అవసాన దశలో వాళ్లను ఆదుకోవాల్సిన దాన్ని నేనే. నన్ను కట్టుకోబోయేవాడు, నాకు కాబోయే భర్త ఎలాంటివాడో నాకు తెలీదు. ఉన్న ఆధారాన్ని వదులుకొని నిరాధారంగా మరొకరి దయా దాక్షిణ్యాల మీద నా వాళ్లు ఆధారపడటం నాకిష్టం లేదు. మీరు ఎన్ని చెప్పినా మా నుంచి నీకెలాంటి సహాయం ఉండదు. ఉగ్ర నరసింహావతారం ఎత్తాడు కార్తీక్. విసురుగా లేచి నిలబడ్డాడు. ఓ అలాగా, అయితే నా నిర్ణయం చెబుతున్నాను వినండి. నేను మీ ఇంటి అల్లుణ్ణి కాలేను. మీ అమ్మాయికి మరో సంబంధం వెతుక్కోండి. పై పై అందాలు చూసి నా కళ్ళకి పొరలు కమ్మి మీరిచ్చే ముష్టి కట్నానికి మీ ఇంటి అల్లుణ్ణవుదాం అనుకున్నాను. కాని మీ అమ్మాయి ఇంత పొగరబోతని ఊహించలేదు. మీ అమ్మాయికి పెళ్ళెలా జరుగుతుందో నేను చూస్తాను అంటూ వడివడిగా బయటికెళ్ళిపోయాడు. టిఫిన్ తయారు చేసి పట్టుకొచ్చిన రత్నమాణిక్యం మంగారావు చేష్టలు దక్కి ఉండిపోయారు. ఎంత పనిచేశావు అమ్మడు, ముహూర్తం పెట్టుకున్నాకిలా జరగటం ఎంత అప్రతిష్ట. పెద్దముండావాణ్ణి నేనేదో మాట్లాడుతుంటే మధ్య నువ్వెందుకమ్మా కల్పించుకున్నావు? అతగాడన్నట్టు నీకు మరో సంబంధం రావటం ఎంత కష్టం. నీది ఉడుకు రక్తం, దేన్ని నిదానంగా ఆలోచించనివ్వదు. నిన్ను అయ్యచేతిలో పెట్టి ప్రశాంతంగా కృష్ణారామ అనుకుంటూ ఉందామని ఆశపడ్డాం. నువ్విలా చేశావు. నిస్తేజంగా కుర్చీలో కూలబడిపోయాడు మంగారావు. రత్నమాణిక్యం భర్త దగ్గరికొచ్చి అతని భుజం మీద ఊరడింపుగా చెయ్యవేసింది. ఏమండి, ఏది జరిగినా మన మంచికే అనుకోండి. అమ్మాయి చదువుకుంది, మనకంటే బాగా ఆలోచించగలదు. అయినా అమ్మడు ఉన్నమాటేగా అన్నది. ఉన్న ఆధారాన్ని కాస్త ఇప్పుడే చేజార్చుకుంటే కన్నవాళ్ల ఆలనా పాలనా పట్టించుకోకుండా అనాథల్లా రోడ్డు మీదకి నెట్టేస్తున్న ఈ రోజుల్లో అల్లుడు అత్తమామల మంచి చెడ్డలు పట్టించుకుంటాడు అనుకోవటం మన భ్రమే.
ఈ సంవత్సరం కాకపోతే ఆ పై సంవత్సరం, లేకపోతే మరో 2 ఏళ్లకైనా అమ్మాయి పెళ్లి జరగకపోదు. మీరు అనవసరంగా ఆలోచిస్తూ బీపీ పెంచుకోకండి. ఇందా ఈ ఉల్లి పకోడీలు తినండి. అమ్మలు రామ్మా, నువ్వు కూడా టిఫిన్ తీసుకో. ఏం చేస్తాం, ఈ టిఫిన్ అతగాడికి ప్రాప్తం లేదు. తీసుకోండి, ఇద్దరికీ కాఫీ కలిపి పట్టుకొస్తాను. 1,50,000 కట్నంగా తెచ్చిన పిల్లమెడలో తాళి కట్టించాడు కార్తీక్ తండ్రి. మొదటి రాత్రే బయటపడింది తన భార్యకి మూర్ఛవ్యాధి అని. తను దారుణంగా మోసగింపబడ్డాడు. అత్తమామల మీద ధ్వజమెత్తాడు. అంతా నీ తండ్రికి తెలిసి ఇష్టపడే జరిగింది అన్నారు వాళ్ళు. ఇప్పుడు మా అమ్మాయిని ఏమాత్రం బాధ పెట్టినా నీ మీద నీ తండ్రి మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తామని బెదిరించారు. నువ్వు మలేషియా వెళ్లేందుకు ఇంత తొందరలో హఠాత్తుగా డబ్బు ఎలా పుట్టుకొస్తుందనుకున్నావు? ఆ పిల్లకలాంటి జబ్బుంది కనుకనే వెనక పైసా ఆస్తి లేని నీకిచ్చి కట్టబెట్టారు. ఒరే అబ్బాయి, నువ్వు ఇప్పుడేం మాట్లాడకుండా మలేషియా వెళ్ళు. నువ్వు తిరిగొచ్చేటప్పటికీ దీన్ని ప్రాణాలతో ఉంచను. అదేరా, దీని మూర్ఛరోగమే దీని ప్రాణం తీస్తుంది. సరేనా? నువ్వు మలేషియా నుంచి లక్షలు సంపాదించుకు రాగానే దర్జాగా లక్షాధికారి ఇంటి అల్లుడు అవుదుగాని, సరేనా అంటూ తన తండ్రి తనని ఓదార్చాడు. ఆయన చెప్పింది సబబుగానే తోచింది తనకు. బ్రోకర్ దామోదరానికి డబ్బు ముట్టజెప్పి కష్టాల ఊబిలో కూరుకుపోయాడు తను. ఆ దామోదరం తనని విజిటర్స్ వీసాతో మలేషియా పంపించి చేతులు దులిపేసుకున్నాడు. మలేషియా వెళ్లగానే తన వద్దనున్న పాస్పోర్టు, వీసా, డబ్బులు గుంజేసుకున్నారు అక్కడున్న ఏజెంట్లు. ఎన్నో రోజులు తినడానికి తిండి, ఉండడానికి గూడు లేక బాధపడ్డాడు. ఆకలికి తాళలేక బయటికి వెళ్లి ఏదైనా పని చేద్దామని ప్రయత్నిస్తే పోలీసులు పట్టుకుని తనని ఇమిగ్రేషన్ జైల్లో పడేశారు. భగవంతుడా, ఆ జైల్లో అనుభవించిన నరకం తలుచుకుంటేనే ఎంతో భయంగా బాధగా ఉంటుంది. ఆ జైల్లో బలవంతులైన ఖైదీలకి తిండి దొరికేది. తను టైఫాయిడ్ జ్వరంతో ఎన్నో రోజులు బాధపడ్డాడు. అక్కడ ఎవరికే జబ్బొచ్చినా ఆయుషున్నవాడు బతికి బట్టకట్టాల్సిందే తప్ప మందులు, డాక్టర్లు మాట వినపడదు. ఎవరో పుణ్యాత్ముడి దయవల్ల తను ఆ నరకకూపం నుంచి బయటపడగలిగాడు. కాని ఇక్కడికొచ్చాక మాత్రం తన పరిస్థితిలో మార్పే ఉంది. తన భార్య చావుకు కారణం తన తండ్రినని కేసు పెట్టి ఆయన జైలుపాలు చేశారు తన అత్తమామలు. తను పనిచేసిన కంపెనీకెళ్తే, ఇదేమన్నా గవర్నమెంట్ జాబ్ అనుకున్నావా? నువ్వు ఎప్పుడొస్తే అప్పుడు నీ సీటు రెడీగా ఇవ్వటానికి? ఇది ప్రైవేట్ కంపెనీ బాబు, ఇక్కడ నీకు ఎలాంటి పని లేదు, వెళ్ళు వెళ్ళు అని పంపేశారు. తన మీద జాలిదాల్చిన రమేష్ ఇంతకాలం తనని పోషించాడు. ఇప్పుడు తన పరిస్థితి పెనం మించి పొయ్యిలోకొచ్చి పడ్డట్టుగా ఉంది. భగవంతుడు తన నోట మట్టి కొట్టడానికి గుప్పెడు మట్టి పట్టు కూర్చున్నట్లుగా తనకి తెలియదు. హాయిగా కావేరిని పెళ్లాడి జాలీగా బతకాల్సింది పోయి అత్యాశకు వెళ్లి లైఫ్ స్పాయిల్ చేసుకున్నాను. తనతో పెళ్లి రద్దు చేసుకున్నాక కావేరి పట్టుదలగా చదివి ఏదో ఉద్యోగం సంపాదించుకుందని, పెళ్లి చేసుకుని తన తల్లిదండ్రుల్ని తనతోనే తీసుకుపోయిందని మాత్రం తను తెలుసుకోగలిగాడు. కాని ఇంత ఉన్నత స్థితిలో ఉందని మాత్రం ఊహించలేకపోయాడు.
కావేరి పట్టుదలగల పిల్ల. దేనికి రాజీ పడకుండా తన భవిష్యత్తును తానే తీర్చిదిద్దుకుంది. తనలాంటి ఆశపోతులే ఎటూ కాని స్థితిలో త్రిశంకు స్వర్గంలో పడి కొట్టుమిట్టాడుతూ ఉంటారు. తనకి శాస్తి జరగాల్సిందే. ఎవరు చేసిన కర్మ వారనుభవించక ఎప్పుడైనా తప్పదన్నా అంటూ ఎదిరింటి రేడియోలోంచి వినిపిస్తున్న పాటకు ఏడ్వలేక నవ్వుకున్నాడు కార్తీక్. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.